PPP public private partnership కింద ఈరోజు ఉత్తరప్రదేశ్ కానివ్వండి, దాదాపు 12 మెడికల్ కాలేజీలు పీపీపీ కింద ఉన్నాయి. లేదంటే కర్ణాటక కానివ్వండి, ఈ మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా వరల్డ్స్ బెస్ట్ మెడికల్ కాలేజెస్ గా కాంపిటీషన్ కూడా పెరిగి అక్కడ బెస్ట్ మెడికల్ కాలేజెస్ గా పేరు పొందుతుంది. ఈరోజు సైన్స్ లేదంటే మెడిసిన్ ఫీల్డ్ లో టెలిరేడియాలజీ అయితేనేమి, న్యూక్లియర్ మెడిసిన్ అయితేనేమి, లేదంటే పెట్ స్కాన్స్, ఇవన్నీ అవసరం. జగన్ గారు ఆయనకంటే డబ్బులు ఉన్నాయి, లండన్కి పోయి ట్రీట్మెంట్ చేయించుకుంటాడు, లండన్కి పోతాడు, ఏమన్నా జ్వరం వచ్చినా లేకపోతే ఏమన్నా టాబ్లెట్లు కావాలన్నా లండన్కి పోతాడు. మరి అటువంటి ఆధునిక ఏదైతే మెడిసిన్ ఉందో అది మరి పేద ప్రజలకు అవసరం లేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఒక మాట మాట్లాడే ముందు ఫస్ట్ మీరు తెలుసుకోండి, ప్రైవేటైజేషన్ అంటే ఏంటి, పీపీపీ అంటే ఏంటి. ఈరోజు ఒక ప్రైవేట్ వాళ్లకు కట్టడానికి ఈ 2 సంవత్సరాలలో పూర్తి చేయడానికి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ కింద ఇస్తుంటే పాపం వీళ్లకు చాలా కష్టమైపోతుంది. ఈరోజు ఒక ప్రశ్న నేను జగన్ గారిని అడుగుతున్నాను, ఏంటి అంటే మీకు నిజంగా అంత ప్రేమ ఉంటే, మెడికల్ స్టూడెంట్స్ పైన అంత ప్రేమ ఉంటే ఎందుకు మీ పులివెందులలో శాంక్షన్ అయిన మెడికల్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉందో అది ఎందుకు పూర్తి చేయలేదు మీరు? మరి నిజంగా మీకు అంత క్రమశిక్షణ లేకపోతే అంత ప్రేమ ఉంటే పూర్తి చేసి ఉండాల్సింది. ఆ రోజు ఎన్ఎంసీ వాళ్ళు ఎందుకు మరి పర్మిషన్ ఇవ్వలేదు మొదలు పెట్టడానికి? ఎందుకు అంటే పూర్తి కాలేదు, 30% కూడా పూర్తి కాలేదు అని రిపోర్ట్ ఇచ్చింది. నేను అందరికీ గుర్తు చేయాల్సిన అవసరము, ఎవరు మర్చిపోలేని విషయాలు గుర్తు చేయాల్సిన అవసరం ఏదైతే ఉంది. ఎందుకు అంటే కరోనా సమయంలో మరి ఆనాడు ముఖ్యమంత్రి జగన్ గారు అందరికీ తెలుసు ఏమన్నారు, లోకల్ బాడీ ఎలక్షన్ పెట్టాలనుకోని బ్లీచింగ్ పౌడరు పారాసెటమాల్ వేసుకుంటే సరిపోతుంది, కోవిడ్ మాయమైపోతుంది అని ఆనాడు చెప్పి, ఈరోజు సిఆర్ఎస్ స్టాటిస్టిక్స్ ప్రకారము మన రాష్ట్రంలో ఆనాడు కోవిడ్కి 1,00,000 మంది చనిపోయారు. అందరికీ గుర్తే ఉంటుంది, తిరుపతిలో ఆక్సిజన్ కూడా కరెక్ట్ గా అందించకుండా ఎంతమంది చనిపోయారు. కనీసం ఎవరైనా చనిపోతే కోవిడ్కి పక్కన హైవే పక్కన బాడీలను పడేసి వెళ్లిపోయేవాళ్ళు. మరి మీరా మాట్లాడుతుంది? అట్లాగే మొన్న మరి నాయకులో వాళ్ళు ముఖ్య నాయకులో లేకపోతే రౌడీ వెధవలో నాకైతే తెలీదు, కానీ మీ పార్టీలో మొన్న ఏమీ సంబంధం లేకుండా గవర్నమెంట్ హాస్పిటల్స్ లేదంటే కాలేజీలు ఏవైతే ఉన్నాయో అక్కడ పోయి ధర్నా చేస్తారంట. అయ్యా, మెడికల్ సీటు తెచ్చుకోవడం కష్టము, డాక్టర్ పాస్ అయ్యి చదువుకొని పాస్ అయ్యి డాక్టర్ కావాలంటే అంతకన్నా ఎక్కువ కష్టం. ఎగ్జామ్స్ జరుగుతున్న సమయంలో, పిల్లల ఎగ్జామ్స్ జరుగుతున్న సమయంలో పోయి ధర్నాలు చేస్తారంట వీళ్ళు, పోయి వైసీపీ జెండాలు పాతుతారంట. ఏది ఎప్పుడో శాంక్షన్ అయిన మెడికల్ కాలేజీలకు. నాకు తెలుసు, ఒక డాక్టర్ కావాలంటే 24 గంటల్లో 20 గంటలు కష్టపడాలా, 20 గంటలు ఏమి నిద్ర తిండి లేకుండా కష్టపడతారు. మీకా ఉండేది ప్రేమ? ఒకటే మీరందరూ అర్థం చేసుకోవాలా, ఈరోజు పీపీపీ కింద మెడికల్ కాలేజెస్ వస్తే కనుక ఒక ఆధునిక వ్యవస్థ ఏర్పాటు అవుతుంది. ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు, పేదవాడు ఇక్కడే ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. అట్లాగే ఏఐ కానివ్వండి, లేకపోతే మన పిల్లలకు మెడికల్ కాలేజ్ పిల్లలకు మాకు తెలుసు ఎట్లా ఉంటుంది గవర్నమెంట్ కాలేజ్లో కరెక్ట్గా సదుపాయాలు లేక ఎట్లా మేము ఎట్లా కష్టపడతాము, స్టూడెంట్స్గా ఎట్లా కష్టపడ్డాము అని మాకు తెలుసు. మోడర్నైజేషన్ వద్దా? పీపీపీ కింద వస్తే మనకు మంచి జరుగుతుందే తప్ప ఎక్కడా కూడా నష్టం కాదు. ఈరోజు 16వ తేదీన మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు వస్తున్నారు. అది ఎంతో పెద్ద అచీవ్మెంట్. ఆయన వచ్చారు అంటే, అడుగు పెట్టారు అంటే ఖచ్చితంగా మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా మా నంద్యాల జిల్లా, మా శ్రీశైలం గుడి అభివృద్ధి చెందుతుంది. అందుకు భాగంగా వీళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారే తప్ప ఇంకా అయితే ఏమీ లేదు. అదే సమయంలో ధర్నాలంట, రచ్చబండ కార్యక్రమాలు ఎందుకు పెడతారండి? రచ్చబండ కార్యక్రమాలు నాకైతే అర్థం కావడంలే. ఈ ఇష్యూ పైన కోటి సంతకాలు ఈ ఇష్యూ పైన పెడతా, మరి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. కానీ దయచేసి మీరు అభివృద్ధి వైపు వెళ్తున్న పార్టీ Chandrababu Naidu గారు 24 గంటలు, లోకేష్ అన్న గారు గాని 24 గంటలు మన గురించి, మన రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచన చేస్తున్నారు తప్ప మీలాగా గాలికి వదిలేసి అభివృద్ధి లేక, సంక్షేమము లేక, లేకపోతే అసలు కార్యకర్త మీ సొంత కార్యకర్తలను కూడా పట్టించుకునే వాళ్ళు లేక, మీకు ఏం చేయాలో తోచక ఇలాంటి టైం పాస్ వేషాలు మాత్రం వెయ్యొద్దని నేను కోరుకుంటున్నాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.